హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన చిన్నప్పుడు మనం ఆరు బయట పడుకుని కథలు వినేవాళ్ళం కదా బెడ్ టైంలో. అలాంటి ఒక చిన్న కథని మీకు చెప్తాను. ఏది జరిగినా మన మంచికే అనే ఒక కథ విందాం. ఒక రోజు ఒక ఊరిలో రాజుగారు వేటకి వెళ్ళాలని అనుకుంటారనమాట. అయితే మంత్రి గారితో వెంటనే ఈ సమాచారం చెప్పి వేటకి వెళ్దాం పదండి అంటే, సరే అండి వెళ్దాం పదండి అనేసి రాజుగారు మంత్రి గారు బయలుదేరి వేటకని బయలుదేరి వెళ్తారు. మార్గమధ్యంలో రాజుగారికి దెబ్బ తగులుతుంది, కాలుకి, కాలు వేలు చితికిపోతుందన్నమాట. దెబ్బ తగిలి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మంత్రి గారు అంటారు, ఏది జరిగినా మన మంచికే, బాధపడకండి, చింతించకండి అంటాడు. అప్పుడు రాజుగారు కోపం వచ్చి, ఏమిటి నాకు దెబ్బ తగిలితే నువ్వు అలా మాట్లాడుతున్నావు, నాకు నేను బాధపడుతుంటే మంచికే అని అంటావా, ఎక్కడున్నారు భటులు, ఇతన్ని తీసుకెళ్ళి సెరసాలలో బంధించేయండి అని అంటాడు. ఈ మంత్రిని తీసుకెళ్ళి భటులు సెరసాలలో బంధించేస్తారు. అప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకుని వేటకి మళ్ళీ బయలుదేరుతారు రాజుగారు. అయితే ఆయన అలా వేటకి వెళ్తున్న మార్గంలో కొండ దొరలు లేదా కొండ జాతికి సంబంధించిన వ్యక్తులు ఈయన్ని తీసుకెళ్ళిపోయి బలి ఇవ్వడానికి సిద్ధపడతారు. అప్పుడు ఈయనకి శుభ్రంగా స్నానం చేయించి అన్నీ బలికి సిద్ధం చేస్తున్న సమయంలో ఆయన శరీరం మీద చిన్న ఘాటు కూడా ఉండకూడదు అని వాళ్ళకి నియమం అన్నమాట. అయితే ఈయనకి దెబ్బ తగిలింది కదా, అది చూసి వెంటనే ఈ వ్యక్తి బలికి పనికిరాడు, వదిలేయండి అని వదిలేస్తారు. అప్పుడు రాజుగారు చాలా సంతోషించి, ఆ మంత్రి గారు చెప్పింది నిజమే కదా, ఏది జరిగినా మన మంచికే కదా, నిజంగానే నాకు ఈరోజు మంచి జరిగింది దెబ్బ తగలటం వల్ల అని చెప్పేసి ఇంటికి వచ్చి సెరసాల్లో ఉన్నటువంటి మంత్రి గారిని విడిపించేస్తాడు. విడిపించి విడిపించి జరిగిందంతా చెప్తాడనమాట. నన్ను క్షమించు, నిన్ను సెరసాలలో బంధించాను, నాకు మేలే జరిగింది అంటాడు. అయితే అప్పుడు మంత్రి గారు అంటారు కదా, మీరు ఎందుకు బాధపడుతున్నారు మహారాజా, నన్ను సెర చెరసాలలో వేసి మంచి పని చేశారు అంటాడు. అదేంటి, నీకు అసలు బుర్ర పనిచేయటం లేదా, నిన్ను చెరసాలలో బంధిస్తే అది మంచి అంటావేంటి అంటాడు. అప్పుడు మంత్రి గారు అంటారు, మిమ్మల్ని దెబ్బ తగిలింది కాబట్టి వదిలేశాడు, నేను కనుక మీతో వచ్చి ఉంటే నేను బాగానే ఉన్నాను కదా, నన్ను బలిచ్చేసేవారు, అది మీరు చెరసాలలో వేయటం వల్ల తప్పించుకున్నాను అనేసి అంటాడనమాట. ఇదండి ఒక చిన్న కథ. అందుకే ఏది జరిగినా మన మంచికే అనుకొని సంతృప్తి చెందటం ఎంతైనా ఉత్తమం అని ఈ కథ సారాంశం. విన్నారు కదండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినటం కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.